ఆలోచించుకోవాల్సింది ఒకటే, పులులు సింహాలు కావాలా లేదంటే ప్రజల తరపున నుంచి పోరాడే నాయకుడు కావాలా అని చెప్పని అమరావతి కోసం పోరాడిన నాయకుడు మన కొలికపూడి శ్రీనివాస గారికి మనందరం మద్దతు తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే పార్లమెంట్ సభ్యుల కింద నుంచుంటున్న కేశినేని చిన్ని గారు కూడా మనందరం మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంది. 59 నెలల పాటు 130 సార్లు పాపం జగన్ రెడ్డి గారు బటన్ నొక్కి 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 అలసిపోయాడు. ఒక్కసారికి మనందరం నొక్కితే ఎలా ఫలితం ఉంటుందో కూడా మనకు తెలియజేద్దని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. బటన్ నొక్కాను బటన్ నొక్కానని చెప్పి అంటున్నాడే, మీరెంత నొక్కేశారో ఒకసారి ప్రజలందరూ కూడా చెప్తే బాగుంటుందని చెప్పని కూడా కోరుకుంటూ ఉన్నాం జగన్ రెడ్డి గారు. తప్పకుండా ఇవాళ ఇది ఒక పార్టీల కూటమి కాదు, ఇది ఒక ప్రజా కూటమి. చంద్రబాబు గారు కొలికపూడి శ్రీనివాస్ గారిని, కేసీ చిన్ని గారిని నిల్చోబెడితే వాళ్ళందరికీ మద్దతు తెలియజేసి బలపరిచింది జనసేనాని, జన సైనికులందరూ వెంట నడిచారని చెప్పారు కూడా. కూటమి అభ్యర్థులు మనందరం గెలిపించుకుందామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, జగన్ రెడ్డి గారు నేను ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయానని చెప్పి అంటా ఉన్నారు. ఆయన నా అనుకునే వాళ్ళని అందరినీ పక్క తోసేసి ఒంటరి వాడిని అయిపోయాయని చెప్పి అంటున్నారు. కానీ కూటమిలో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క ప్రజల్ని కలుపు తీసుకెళ్తున్నాం కాబట్టి తప్పకుండా కూటమి విజయం తథ్యం అని చెప్పని, ప్రజా విజయం అని చెప్పని కూడా మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ, మీ చూపించే ఉత్సాహం తప్పకుండా 13వ తారీఖున మన శ్రీనివాస్ గారికి, పాపం ఆయన అధికార పార్టీ నుంచి మీ అందరికీ దయచేసి ఓటు చెప్తాను, ఆయన ఓటుకి 5,000 ఇవ్వమని చెప్పని పంపించారు. ఆయన ఎంతో చూసారా తోటి ఓటుకి 5,000 తక్కువ ఇచ్చారు మీకని చెప్పంటే అభ్యర్థి దగ్గర నొక్కేసినట్టు అని చెప్పని మీరందరూ భావించండి అసలు ఇది. ఎందుకంటే పాపం ఆయన ఎంతో కష్టపడి 5 సంవత్సరాలు మన సొమ్మంతా దోచేసుకున్నాడు, మళ్ళీ మనకే పంచి పెడదామని పంపించారని జగన్ రెడ్డి గారు. డబ్బులు తీసుకోండి కానీ ఓటు మాత్రం మన కొలికపూడి శ్రీనివాస్ గారికి వేయమని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మాకు స్ఫూర్తినిచ్చిన నాయకులు కీర్తిశేషులు రంగా గారికి జోహార్ తెలియజేసుకుంటూ ఆయన ఇచ్చిన పిలుపు చేయి చేయి కలుపు చేయి జారదు గెలుపనే పిలుపుతోటి ఆయన ఇచ్చిన స్ఫూర్తితోటి సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎన్ రంగా, జోహార్ విఎన్ రంగా, జోహార్ విఎన్ రంగా.